హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. శుక్రవారం నాడు కామాక్షి అమ్మవారికి దీపాలు పెట్టుకుంటున్నా కదండి. ఈ వారము పదకొండవ వారము. ఈ వారం కూడా పదకొండు దీపాలతోటి అమ్మవారికి పూజ చేసుకున్నాను. అమ్మని మనము పంచపూజ, షోడశోపచార పూజ, చతుష్షష్టి పూజ అని చేసుకుంటూ ఉంటాము. పంచోపచార పంచోపచారాలంటే ఐదు ఉపచారాలతో చేసేది. షోడశోపచార పూజ అంటే పదహారు ఉపచారాలతో చేసేదండి. చతుష్షష్టి పూజ అంటే అరవై నాలుగు ఉపచారాలు అని పలు విధాలైన ఉపచారాలతో అమ్మని మనము పూజిస్తూ ఉంటాము. అమ్మ నిత్యము జరిగే ఉపచారాలు ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, ఆభరణములు, గంధము, పుష్పాలు ఇలా మనము చేసుకుంటూ ఉంటాం అమ్మ అమ్మకి ఉపచారాలు. అట్లాగే అమ్మకి అంగపూజ స్తోత్రం కూడా ఉంటుందండి. అంగపూజ చేసుకొని అష్టోత్తర శతనామావళి చే చేసుకొని ధూపము, దీపము, నైవేద్యం, తాంబూలం, నీరాజనం ఇస్తామండి. తర్వాత అమ్మకి ఉపచారాలు కూడా చేస్తాము. ఛత్రము, నృత్యము, చామరము, గీతము, వాయిద్యములు, మంత్రపుష్పము, ప్రదక్షిణము మొదలైనవి. శ్రీ ఆమె ఆశీర్వాదాలు సమృద్ధికి మరియు మొత్తము శ్రేయస్కరంగా కూడా దారితీస్తాయి. ఇల్లు భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతుంది, నిర్ధారిస్తుంది కూడా. భగవంతుడి సేవలో ఉండాలని ఆ అమ్మ చూపు మన మీద పడ్డప్పుడు నిర్ధారిస్తుంది. కామాక్షి అమ్మను తన వైద్యం చేసే శక్తికి గౌరవించబడుతుంది. ఇంట్లో ఆమెను పూజించడం వల్ల శారీరక, మానసిక స్వస్థత లభిస్తుంది. భక్తుల అనారోగ్యాల నుండి కోలుకోవడానికి మరియు మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా సహాయపడుతుంది. కామాక్షి అమ్మని విగ్రహాన్ని కానీ ఫోటో కానీ పూజించడం వల్ల మనకి మంచి శ్రేయస్సుగా ఉంటామండి. దుష్టశక్తుల నుండి కూడా మనని కాపాడుతుందండి. ప్రతికూల ప్రభావాల నుండి కూడా రక్షణ కోసం కామాక్షి అమ్మను క్రమం తప్పకుండా కూడా అమ్మని ఎవరైతే నామం తలుస్తారో వారు ఇళ్లల్లో అమ్మని విగ్రహాన్ని పెట్టి పూజించడం వల్ల దుష్టశక్తుల నుండి కూడా రక్షించి అదృశ్య కవచంగా మనకి అమ్మ ఏర్పడుతుందండి. కామాక్షి అమ్మ సామరస్య సంబంధాలు కూడా కుటుంబంగా కలిసి పూజలో పాల్గొనడం వల్ల బంధాలు బలోపేతము అవుతాయి మరియు ఐక్యత కూడా పొందుతుందండి. కుటుంబంలో ఎటువంటి చికాకులు లేకుండా సంతోషంగా వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. మనకి ఉన్న ఇంట్లో ఉన్న నెగిటివ్ పోయి పాజిటివ్ కూడా ఉంటుందండి. కోరికలు మరియు ఆంక్షలు నెరవేరుతాయి. కామాక్షి అమ్మను విగ్రహాన్ని హృదయపూర్వకంగా పూజించడం వల్ల వ్యక్తిగత మరియు కుటుంబ కోరికలు కూడా నెరవేరుతాయి. భక్తులు అలా విశ్వసించి అమ్మని పూజిస్తూ ఉంటారండి. వారి వారి సంకల్ప బలము అమ్మ తోడయ్యి అది తొందరలో నిల నెరవేరేట్టు అమ్మ చూస్తూ ఉంటుంది. మన్ని ఎప్పుడు ఎల్లవెల్లలా కాపాడుతూ ఉంటుంది. కోరికలను తీర్చడంలో మరియు భక్తులు తమ కలలను సాధించడంలో దేవతకు, ఈ కామాక్షి దేవతకు ఒక ప్రత్యేక స్థానము ఉన్నది. ఇంట్లో ఇత్తడి కామాక్షి అమ్మను గనక మనం పూజించినట్టయితే జీవితంలోని ఆధ్యాత్మిక, మానసిక మరియు భౌతిక అంశాలను పెంపొందించే శక్తిని మనకి ప్రసాదిస్తుందండి. ఈ పవిత్ర ఆచారం లోతైన దేనికైనా సంబంధాన్ని పెంపొందిస్తుంది. ఇంటికి శాంతి, శ్రేయస్సు మరియు రక్షణను కూడా తెలుస్తుంది. ఈ సాంప్రదాయాన్ని స్వీకరించడం ద్వారా భక్తులు తమ జీవితాలను సుసంపన్నం చేసుకోవడానికే కాకుండా భవిష్యత్తు తరాలకు విలువైన సా సాంస్కృతిక కూడా మరియు ఆధ్యాత్మిక వారసత్వాన్ని సంరక్షించి అందిస్తారు. రోజువారీ పూజ ద్వారా కామాక్షి అమ్మను ఆశీర్వాదాలు సామ్యరసపూర్వకమైన మరియు శాంతివంతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. మొత్తం కుటుంబం యొక్క శ్రేయస్సును పెంపొందిస్తుందండి అమ్మ ఆరాధన.
హారతులీయరే అమ్మకు అతివలు, మనమంతా సౌభాగ్యవంతులంతా. పసుపు కుంకుమ పూల పళ్ళెమున జ్యోతులు వెలిగించి హారతులీయరే, హారతులీయరే అమ్మకు అతివలు మనమంతా సౌభాగ్యవంతులంతా. జ్యోతి స్వరూపిణికి జగన్మాత భవానికి, జన్మ మృత్యు జరా వ్యాధి వినాశినికి, జ్యోతి స్వరూపిణి జగన్మాత భవానికి, జన్మ మృత్యు జర వ్యాధి వినాశికి, జయా జయా ధ్వనులతో హారతులీయరే, హారతులీయరే అమ్మకు అతివలు మనమంతా సౌభాగ్యవతులంతా. అంబికా చండికకు పరమాంబికా పార్వతికి పశుపతి అర్ధ శరీరినికి పాహి పాహి అనుచు హారతులీయరే అమ్మకు. అతివలు మనమంతా సౌభాగ్యవంతులంతా హారతీలియరే అమ్మకు, హారతీలియరే అమ్మకు.